హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్లో టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. పాత పెన్షన్ పథకం పెన్షన్లో భారీ మార్పు, కొత్త పెన్షన్ పథకాన్ని సంస్కరిస్తుంది, ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. కొత్త పెన్షన్ స్కీమ్, పాత పెన్షన్ స్కీమ్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల మధ్య వాగ్వాదం జరుగుతున్నట్లు కనిపిస్తుంది. కేంద్రానికి వ్యతిరేకంగా పాత పెన్షన్ పథకాలను అమలు చేయాలని చాలా రాష్ట్రాలు నిర్ణయించాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కాస్త మెతక వైఖరి అవలంబించి కొత్త పెన్షన్ సవరిస్తుందని చెబుతున్నారు. దేశవ్యాప్తంగా పాత పెన్షన్ విధానంపై పోరాటం సాగుతోంది. వీధుల నుంచి ఢిల్లీ దాకా పాత పెన్షన్ స్కీమ్ వివాదం రగులుతోంది. ఇందులో వచ్చే లోక్సభ, కొన్ని రాష్ట్రాల ఎన్నికల్లో ఈ విషయం ఉడకకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా నడుం బిగించింది. ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ తగ్గించడంతో ఈ పథకం ఖజానాకు గండి పడుతుందనే వాదనలను కేంద్రం మరియు రిజర్వ్ బ్యాంక్ ఇండియా ఇప్పటి వరకు మెత్తగా మార్చాయి. కొత్త పెన్షన్ పథకంపై ఉన్న అసంతృప్తిని తొలగించేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందుకోసం ఈ కొత్త పథకంలో మరిన్ని సౌకర్యాలు కల్పించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. కొత్త పెన్షన్ విధానాన్ని సంస్కరించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ ఖజానాపై భారం పడకుండా పెన్షన్ పథకాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ ఖజానాపై భారం పడకుండా ఉద్యోగుల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని ఉద్యోగులు గట్టిగా డిమాండ్ చేశారు. పెన్షన్లో భారీ నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం పునరుద్ధరించి నష్టాన్ని నివారించాలని డిమాండ్ చేస్తున్నారు. కొత్త పెన్షన్ పథకంలో ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత మొత్తంలో అరవై శాతం తిరిగి పొందవచ్చు. మిగిలిన నలభై శాతం యాన్యుటీలో పెట్టుబడి పెడతారు. ఉద్యోగి జీతం ఎనభై వేలు ఉంటే పదవీ విరమణ తర్వాత దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు పెన్షన్ వస్తుంది. కానీ కొత్త పథకంలో ఉద్యోగికి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు పెన్షన్ లభిస్తుంది. పాత పెన్షన్ స్కీమ్లో రిటైర్డ్ ఉద్యోగి మరణించిన తరువాత అతని కుటుంబానికి పెన్షన్ మొత్తం లభిస్తుంది. మరోవైపు కొత్త పెన్షన్ విధానంపై ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంది. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ఆఫ్ అమలు చేసింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పంజాబ్ మరియు హిమాచల్ ప్రదేశ్తో సహా ఇతర రాష్ట్రాలు కొత్త పెన్షన్ విధానాన్ని నిలిపివేసి పాత పెన్షన్ విధానాన్నే అమలు చేశాయి.
మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఉన్నప్పటికీ పాత పెన్షన్ స్కీమ్కు సంబంధించి ఉద్యోగుల డిమాండ్లకు ముఖ్యమంత్రి మొగ్గు చూపారు. అయితే ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కొత్త మరియు పాత పెన్షన్ స్కీమ్ మధ్య తేడా ఏమిటి? పాత పెన్షన్ స్కీమ్ లాగా కొత్త పెన్షన్ స్కీమ్ లాభదాయకం కాదు. పాత పెన్షన్ విధానంలో ఉద్యోగులకి సగం జీతం పెన్షన్గా పొందుతారు. కొత్త పెన్షన్ పథకంలో మూల వేతనంలో పది శాతం ప్లస్ డిఏ తగ్గించబడింది. పాత పెన్షన్ విధానంలో జీతం నుండి కోత లేదు. కొత్త పెన్షన్ స్కీమ్లో ఆరు నెలల తర్వాత డిఏ సదుపాయం లేదు. పాత పెన్షన్ పథకం ప్రభుత్వ ఖజానా నుండి చెల్లిస్తారు. కొత్త పెన్షన్ స్కీమ్లో గ్యారంటీ ఫిక్స్డ్ పెన్షన్ లేదు. సో ఫ్రెండ్స్, కొత్త పెన్షన్ విధానము లేదా పాత పెన్షన్ విధానంలో ఉన్న మార్పులు ఇవే ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.